మహాభారతంలో ఒక పాత్ర అశ్వత్థామ. సప్త చిరంజీవుల్లో ఒకడు. అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసమహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృష్ణాచార్యుడు, పరశురాముడు. ప్రభాస్ కథానాయకుడిగా నాగశ్విన్ దర్శకత్వంలో రూపొందిన science fiction movie Kalki two eight nine eight A D. ఇందులో ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా కనిపించినట్లు తెలుపుతూ ఆయన పాత్రను పరిచయం చేసింది. శరీరంపై గాయాలతో చిరిగిన వస్త్రాలు కట్టుకొని అమితాబ్ కనిపించారు. ఒక షాట్లో యంగ్ అమితాబ్ నుదుటిపై మణి కనిపిస్తుంది. ద్వాపర యుగం నుంచి దశావతారం కోసం ఎదురుచూస్తున్న ద్రోణాచార్య తనయుడు అశ్వత్థామని అని అమితాబ్ చెప్పడంతో ఇంతకీ ఎవరాయన అని నెటిజన్లు గూగుల్లో తెగ వెతికేస్తున్నారు. అసలు ఆ పాత్ర ఏంటి? అతడి శరీరంపై గాయాలు, నుదుటిపై మణి కథేంటి? శ్రీకృష్ణుడు అతనికి ఇచ్చిన శాపమేంటి? ద్రోణుడి కుమారుడు. పాండవులు, కౌరవులు గురువైన ద్రోణుని ఏకైక కుమారుడు అశ్వత్థామ. అతడి తల్లి కృపి. ద్రోణుడి తపస్సుకు మెచ్చి శివుని వరం వల్ల అతడు నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం కారణంగా ఇతర మానవులతో పోలిస్తే ఆకలి దప్పుల నుంచి రక్షణ పొందగలడు. అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు. ఎదుటివారి ముఖస్తుతికి లొంగిపోయే గుణం కలిగిన అశ్వత్థామ మొదటి నుంచి కౌరవుల పక్షాన నిలుస్తాడు. మహాభారతం సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. కథనరంగంలో ఆయనను ఓడించడం పాండవులకు అసాధ్యం. దీంతో ధర్మ పరిరక్షణ కోసం కృష్ణుడు పథకం రచిస్తాడు. జీవితంలో ఎప్పుడూ అసత్యం పలకని ధర్మరాజును పిలిచి ఆయన చనిపోయాడని చెప్పమని కోరుతాడు. తొలుత ధర్మరాజు అందుకు ఒప్పుకోడు. కానీ కృష్ణుడు సూచన మేరకు అబద్ధమాడేందుకు సరేనంటాడు. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న సమయంలో ఎదురుగా వచ్చిన ధర్మరాజు అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. తన కుమారుడే మరణించాడనుకుని ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదనుగా భావించిన దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో కర్ణ, దుర్యోధనాదులు ఇతర కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టి మహాభారత యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. ఉప పాండవులను చంపి. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవులు నశించడం సహించలేకపోయిన అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోయాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనుని మరణానికి ముందు అతడికి మాట ఇస్తాడు. శివుని అనుగ్రహంతో వరం పొంది ద్రౌపది పుత్రులైన ఐదుగురు ఉపపాండవులైన ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకర్ణుడు, శతానీకుడు, శృతసేనులని చంపేస్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు, పాండవులు అతడిని వెంబడిస్తారు. గురుపుత్రుడన్న కారణంగా చంపకుండా వదిలేస్తారు. అశ్వత్థామ కపటబుద్ధి తెలిసిన శ్రీకృష్ణుడు అతడిని ఎలాంటి దుశ్చర్యకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పాండవులతో కలిసి కౌరవ శిబిరానికి చేరుకుంటాడు.
అప్పటికే అతడు వ్యాసాశ్రమానికి వెళ్లడంతో కృష్ణుడు అక్కడికి వెళ్తాడు. బ్రహ్మ శిరోనామకాస్త్ర ప్రయోగం. కృష్ణుడితో కలిసి వ్యాసాశ్రమానికి వచ్చిన పాండవులను చూసిన అశ్వత్థామ కౌర్యంతో రగిలిపోతాడు. కోపంలో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్ర శక్తి వల్ల భూమి మీద ఉన్న పాండవులు వారి సంతతి మొత్తం నాశనమయ్యే ప్రమాదముంది. కానీ దాన్ని అడ్డుకోమని అర్జునుడికి ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రయోగించాలి. అర్జునుడి తపోశక్తి వల్ల అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండడంతో పాండవులకు క్షేమం చేరుగాక అని మరోవైపు నుంచి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు బ్రహ్మశిరోనామకాస్త్రాలు ఢీకొంటే ప్రళయమే. భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఈ ఉపద్రవాన్ని గ్రహించిన వ్యాసమహర్షి, నారదుడు పరుగు పరుగున వచ్చి అస్త్రాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా అర్జునుడిని కోరుతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. మరి అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం మాటేమిటి గురువర్య అని వ్యాసుడిని అర్జునుడు అడగ్గా, అస్త్రాన్ని ఉపసంహరించు, పాండవులు నిన్ను ఏమి చేయరు అని అశ్వత్థామకు వ్యాసుడు సూచిస్తాడు. వ్యాసుడి మాటకు గౌరవం ఇస్తున్నట్లు నటిస్తూ పాండవేయ రాగగర్భాలు నశించుగాక అని అతడు తన అస్త్రాన్ని దిశ మారుస్తాడు. దాని ప్రకారం పాండవుల భార్యలు, కోడళ్ళు గర్భాలకు ఆ అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది. అప్పుడు ఉత్తర ఒక్కతే గర్భంతో ఉండడంతో ఆమె గర్భం విచ్చలనమవుతుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపద్రిక్తుడైన శ్రీకృష్ణుడు అతడి తల మీద ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని పేర్కొంటాడు. బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగం వల్ల ఉత్తర గర్భంలో మరణించిన శిశువును కృష్ణుడు తన యోగమాయతో ప్రాణం పోసి బతికిస్తాడు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరిని పరీక్షగా చూస్తుండడంతో అతడికి పరీక్షత్ అని పేరు పెడతారు. బ్రాహ్మణుడు అన్ని విద్యలలో సుశిక్షితుడు అయిన అశ్వత్థామ రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధం, మూర్ఖత్వాలకు లోనై శాపగ్రస్తుడయ్యాడు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠం.